విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పీడిఎస్యు మరియు ఏఐకేఎంఎస్, ఐఎఫ్టియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిఎంహెచ్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రాలు ప్రతి ఏడాది డిఎంహెచ్ఓ గారు వచ్చినప్పుడల్లా ఇస్తూనే ఉన్నాం, కార్పొరేట్ హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని. ఈ వినతి పత్రాలు డస్ట్బిన్కే పరిమితమవుతున్నాయి తప్ప హాస్పిటల్ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం. అనేక మంది మధ్యతరగతి కుటుంబాలు ఈరోజు కార్పొరేట్ వైద్యశాలల ఉచ్చులో పడి కోట్లాది మంది బీదవాళ్ళు అవుతున్నటువంటి పరిస్థితి, అంటే లక్షల రూపాయలు వైద్యానికి పే చేయలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఇబ్బందులు తెలిసిన డిఎంహెచ్ఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, చూసి చూడనట్లు వదిలేయడం చాలా బాధాకరం. కాబట్టి మేము ఇక్కడే ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్పొరేట్ హాస్పిటల్ని నియంత్రణ చేయండి, కార్పొరేట్ వైద్యాన్ని నియంత్రణ చేయండి, వాటి మీద చర్యలు తీసుకోవండి పటిష్టంగా అనేది మేము మాట్లాడుతున్నాం. డిఎంహెచ్ఓ గారు ఇంతకుముందు ఒక విషయం స్పష్టంగా చెప్పారు, ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము హాస్పిటల్ని పర్యవేక్షణ చేస్తామని. అంటే హాస్పిటల్ పెట్టినప్పుడు పర్మిషన్ కోసం అన్ని రకాల సదుపాయాలతో క్లినిక్ వాళ్ళు వస్తున్నారు. ఈ హాస్పిటల్ పెట్టిన తర్వాత మధ్యలో అంటే ఇష్టానుసారంగా వైద్యం చేస్తూ, ఇష్టానుసారంగా అంటే గదులు క్లీన్గా లేకపోయినా, పరికరాలు ఇష్ట ఉన్నా కానీ అలాగే వైద్యం చేస్తూ చాలా మంది చనిపోతున్నారని పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మేము ఒకటే ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తున్నాం, దీని మీద ఒక కమిటీ వేయండి, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కార్పొరేటు ప్రైవేటు హాస్పిటల్ని పర్యవేక్షణ చేయండి అనేది మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా మరియు ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దీని మీద రాస్తారోకులు, ధర్నాలు చేస్తామని తెలియజేస్తాం.